వర్తమానం మన మధ్యలో ఉన్న దైవ సేవకులు jayanand మనకు అందిస్తారు.
హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా చెప్పిన బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక, తన కృపతో బలపరచును గాక. ఆమేన్. మంచిది. ఇంతవరకు దేవుని సన్నిధిలో కూడి ప్రార్థన చేసి పాటలు పాడి దేవుని మాటలు ఆలకించాము. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని ఆలకిద్దాము. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దైవ సేవకులకు విశ్వాసులకు నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన నా దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది. పరిశుద్ధ లేఖనమైనటువంటి దేవుని యొక్క మాటలు ఒకసారి మనం ధ్యానం చేద్దాం. ఎవ్వరు మాట్లాడటానికి సమయం కాదు. దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించాలి. దేవుని మాటలు జాగ్రత్తగా ఆలకించాలి. మాట్లాడుకోవడానికి చాలా సమయాలు మనకు ఉన్నాయి కనుక దేవుని మాటలు జాగ్రత్తగా ఆలకిద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14 వచనం చదువుకుందాం. ఎవరైనా చదవగలిగిన వారు చదవలసిందిగా తెలియపరుస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14 వచనాన్ని చదువుకుందాం.
నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
మీరు పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు ఆజ్ఞా దశలో
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను
మీకుండిన ఆశలు అనుసరించి
మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న మీకును మీరు సమస్త ప్రవర్తన పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై ఉండి
పరిశుద్ధులై నుండుడి. హల్లెలూయా. ఇక్కడ వాక్యం మనం చూస్తా ఉంటే దేవుడు నేను ఎలాగైతే పరిశుద్ధుడై ఉన్నానో మీ ప్రవర్తన యందు, మీ మాట యందు, మీ నడవడిక యందు, మీ క్రియల యందు జాగ్రత్తగా చూచుకొనుటూ మీరు కూడా పరిశుద్ధులై ఉండాలని వాక్యం తెలియపరుస్తుందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 2024వ సంవత్సరము చివరి మాసము అనగా డిసెంబరు చివరి 15 దినాల్లో, అంటే ఇప్పటికి ఈ డిసెంబర్ 15వ తారీఖులోకి మనం వచ్చి ఉన్నాం కనుక ఈ కొద్ది దినముల్లో మనం నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం, అంతేగా.
కుర్చీలు ఉన్నాయా? లేవా కుర్చీలు అయిపోయినా?
అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమైందంటే, ఈ జనవరి మొదటి దినం నుంచి ఇప్పటి వరకు దేవుడు మనల్ని బలపరిచాడు, స్థిరపరిచాడు, తన కృపలో, తన కాపుదల్లో, తన దయలో, తన ప్రేమలో మనల్ని నడిపించాడు. హల్లెలూయా. ఎవరు లేదు కాదంటారా? లేదా అలా అనడానికి లేదు. ప్రతినిత్యము మనము ఈ క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ దినాల్లో ఆనందకరమైనటువంటి ఆరాధనలో, ఆనందకరమైనటువంటి స్థితిగతుల్లో హృదయపూర్వకంగా ప్రభు యొక్క మేలులు, ప్రభు యొక్క ఆలోచనలు, ప్రభు యొక్క రక్షణ గురించినటువంటి వర్తమానం మనం వింటూనే ఉంటూ ఉన్నాం. అయితే ఈ పండగ వచ్చిందంటే చాలా మంది చేసే కార్యాలు ఏంటంటే ఇంటిని శుభ్రం చేసుకోవటం, వస్తువులను శుభ్రం చేసుకోవటం, పరిసరాల్ని శుభ్రం చేసుకుంటూ చేస్తూనే ఉంటారు. అది మంచిదే కాదని నేను అన్ను. కానీ నీ జీవితాన్ని నువ్వు శుభ్రం చేసుకుంటున్నావా? హృదయాన్ని శుభ్రము చేసుకుంటున్నావా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరండి. అయితే ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్నది ఏంటంటే పరిశుద్ధత అవసరం. అది ఎలా సాధ్యపడుతుంది? ఒక విషయాన్ని మనం పొందుకోవాలంటే దాని ప్రకారంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. ఒక గమ్యాన్ని మనం చేరాలంటే శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మనం నడవాలి. అందుకని వాక్యాన్ని బట్టి మనం చూస్తే అక్కడ మనం గమనించగలిగితే, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి మంచి ప్రవర్తింపగా మిమ్మల్ని పిలిచిన వారు పరిశుద్ధులైన ప్రకారం మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఒక కుటుంబంలో అంటే చాలా జాగ్రత్తగా గమనించండి నా మాటలు. ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉన్నారు. సరే, వారి జీవన విధానం, వారి స్థితిగతులు ఎలా ఉన్నాయంటే చూస్తే బాగా నిరుపేదమైనటువంటి స్థితిలో, ఆర్థికమైనటువంటి స్థితిలో, ఒకరి మీద ఆధారపడేటువంటి స్థితిలో వారు ఉన్నారు. వారి జీవితాలు, వారి యొక్క స్థితిగతులు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి బ్రతుకేంటి, ఈ జీవితం ఏందని ఒక మందు డబ్బా తెచ్చుకొని, పురుగుల మందు తెచ్చుకొని అందరూ చనిపోవడానికి సిద్ధపడ్డారండి. వారి జీవితం ఎలా ఉందంటే ఏ రోజు గడవాలన్నా కష్టంగా ఉందంట. ఏ రోజుకు ఆ రోజు బాధలు, ఏ రోజుకు ఆ రోజు తినడానికి కూడా తిండి లేక ఒక్కోసారి నీళ్లు తాగి పండుకున్న స్థితిలో కూడా ఉన్నారంటండి. ఇక వారి జీవితం, వారికి ఆయాసం వచ్చేసింది. అయ్యో, ఇక ఈ బ్రతుకెందుకు, మన జీవితాలు ఎందుకు, ఇంకా మనం మరణించిపోదాం, పిల్లలు ఎట్లా ఏంటంటే మనమే ఇలా ఉన్నాం, మన పిల్లలు ఎలాగ ఉంటారని వాళ్ళ పిల్లలు వాళ్ళు కలిసి కూడా మందు తాగి చనిపోదామని డిసైడ్ అయిపోయారండి. అయితే వారికి దూరంగా ఎక్కడి నుంచో మాట వినపడుతుంది, దేవుని మాటలు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానటువంటి మాట వినపడింది తండ్రికి. ఒకసారి ఆలోచించాడు. ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు. ఇంట్లోకి వచ్చేసారు, తలుపులు వేసుకున్నారు, అందరూ పిలిపించారు. పిల్లలేమో ఏంటి డాడీ ఏంటిది, ఏదో తెచ్చాడు మా డాడీ, కొత్తగా ఉంది, ఇది ఏదో బాగుంటుందేమో అనుకుంటున్నారు. కానీ వారికి ఆ విషయం తెలియట్లేదు. సరే అని తండ్రి ఆ మాట మీద ఒక్క నిమిషం ఆగుదాం మనం వద్దని చెప్పేసి ఆలోచన చేసి దేవుని మాట తన చెవులు పడగానే అతను అనుకున్నటువంటి ఆలోచన సమస్తం విడిచిపెట్టి అందరూ కలిసి దేవుని మందిరానికి వెళ్ళారంటండి. వెళ్తే పరిశుద్ధాత్ముడు వారితోనే మాట్లాడుతూ ఉన్నాడంట. నీ జీవితము, నీ స్థితిగతులు సమస్తము నేను మార్చబోతున్నాను. నీ జీవితం మార్చబడాలి, నీ ఆలోచనలు మార్చబడాలి, నీ తలంపులు మార్చబడాలి, నీ నడవడిక మార్చబడాలి, నీ క్రియలు మార్చబడితే ఏ ప్రాంతంలో అయితే నువ్వు బాధపడుతున్నావో, వేదన పడుతున్నావో, శోధన పడుతున్నావో అదే ప్రాంతంలో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడని చెప్పాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. వారి జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏంటో తెలుసా? అంతకు ముందు వరకు వారు ఎలా ఉన్నారంటే లోక సంబంధమైనటువంటి స్థితిలో పడిపోయి ఉన్నారు, పాపపు ఊబిలో ఉండి ఉన్నారు కనుక వారికి ఎటువంటి సహాయము దేవుని ద్వారా పొందుకోలేకపోయారు. అయితే చిన్న వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఆనాడు దేవ సేవకుడికి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుని, ఇదిగో ప్రభువా, ఇదిగోండి పాస్టర్ గారు, ఇదిగో మేము చనిపోదాం అనుకున్నాను, ఈ మాటలు విని దేవుడు మమ్మల్ని నడిపించాడు, మాతో దేవుడు మాట్లాడాడండి, మా జీవితంలో ఎలా ఉండాలి ఏంటని పాస్టర్ గారు చెప్పినప్పుడు వారు వారు కొన్ని కొన్ని సూచనలు, కొన్ని కొన్ని మాటలు తెలియపరిచి, ధైర్యపరిచి, వారికి కొన్ని అమూల్యమైనటువంటి విషయాలు తెలియపరిచి, వారికి కొంత ధనం ఇచ్చి, ఇదిగో మీకు కలిగిన దాంట్లో ఏదో చేయండి అని తెలియపరచాడండి. వాళ్ళు వెళ్ళి చిన్నగా పచ్చళ్ళ వ్యాపారం స్టార్ట్ చేశారు. హల్లెలూయా. ఆ పచ్చళ్ళ వ్యాపారం స్టార్ట్ చేస్తుంటే మొదటి దినాల్లో చిన్న చిన్నగా వారి జీవితం మార్చబడ్డాయి, చిన్న చిన్నగా సేల్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అదే పచ్చళ్ళ వ్యాపారం ఇంటర్నేషనల్ పరంగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఇదంతా జరగడానికి కారణం వారిలో పరిశుద్ధత దేవుడు దయచేశాడండి. వారి జీవితాలు మార్చబడ్డాయి, వారి బ్రతుకులు మార్చబడ్డాయి. ఇక మరణపరమైనటువంటి స్థితిలో ఉన్న వారిని దేవుడు పరిశుద్ధపరిచి తన కృపలో తన దయలో దేవుడు నడిపిస్తున్నాడండి. హల్లెలూయా. ఏదైతే మరణిద్దామని ఆలోచన కలిగి ఉన్నాడో అతనే ఇంటర్నేషనల్ వైడ్ గా దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ పండుగలు ఇవన్నీ జరుపుకోవాలి కాదని నేను అన్ను, మన జీవితాలు కూడా మార్చబడాలండి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉండటానికి వీలు లేనే లేదు. అందుకనే పరిశుద్ధత అవసరం. అది మీకు ఎలా సాధ్యపడుతుంది అన్నది ఒక మూడు మాటలుగా నేను తెలియపరుస్తాను. దేవుని యొక్క మాటలు చూడవలసిందిగా హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మొదటి మాట కనుగొనుట ద్వారా పరిశుద్ధత. ఫస్ట్ పాయింట్, కనుగొనుట ద్వారా పరిశుద్ధత. కీర్తనలు 51వ కీర్తన, కీర్తనలు 51వ కీర్తన రెండవ వచనాన్ని చదువుకుందాం.
నా దోషము పోవునట్లు
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
ఇక్కడ మనం చూస్తామంటే భక్తుడు తెలియపరుస్తున్నాడు దావీదు గారు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచమంటున్నాడు.
నన్ను బాగుగా
ఇంకా మనం చూస్తే 7వ వచనంలో, నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగానున్నట్లు నీవు నన్ను కడుగుము.
ఈసోపుతో నా పాపము పరిహారం, హిమము కంటే తెల్లగా కడుగుము.
హల్లెలూయా. మొదటి మాట కనుగొనడు ద్వారా పరిశుద్ధత. ఏం కనుగొనాలంటే మీలో ఉన్న లోపములు పాపములు కనుగొనాలి. నేను చాలా మంచోడిని, నేను చాలా బాగా ప్రార్థన చేస్తాను, స్తుతిస్తాను, ఆరాధిస్తాను, నా మాట, నా నడవడిక, నా క్రియలు బాగుంటాయని నువ్వు అనుకుంటే కుదరదు. నీకు సర్టిఫికెట్ ఎవరు ఇవ్వాలంటే నిన్ను సృష్టించిన దేవుడు నీకు ఇవ్వాలి సర్టిఫికెట్. హల్లెలూయా. కనుక కనుగొనుడు ద్వారా పరిశుద్ధత. ఏం కనుక్కోవాలంటే నాలో ఏం లోపం ఉంది దేవా, దాన్ని తీసివేయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి లోపం మనకు తెలిసిద్ది. మన ఇంట్లో వాళ్ళకి తెలియకపోవచ్చు, మన బిడ్డలకు తెలియకపోవచ్చు, మనం సృష్టించిన దేవునికి మనకు ఆ లోపము తెలియబడుతుంది. కనుక పాపములు కడుగు కొనుట ఏదైతే దేవునికి ఐదేతుందో, ఏదైతే దేవునికి అయిష్టం ఉందో దానిని నీవు కడుగు కొనగలిగితే ఎలా కడుక్కోవాలి? ఇక్కడ మనం చూస్తా ఉంటే హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము. హల్లెలూయా. దేవుణ్ణి మనం ప్రార్థన ద్వారా వేడుకోవాల్సింది ఏంటంటే, దేవా నన్ను దీవించు, ఆశీర్వదించు, ఘనపరచు, ఉన్నతమైనటువంటి కృపలో నన్ను నడిపించాల్సిన అవసరంలా. దేవా నా హృదయాన్ని శుద్ధి చేయి, నాలో ఉన్నటువంటి లోపాలను తీసివేయి. ఇదిగో ప్రభు నా మాట, నా క్రియలు, నా చూపు, నా తలంపు ఎలాగున్నదో వాటిని సరిచేయని మనం దేవుణ్ణి కనుక కనుగొని అడగగలిగితే ఆ క్షణమే దేవుడు నీకున్నటువంటి లోపములు సమస్తము తీసివేసి నిన్ను దేవుడు పరిశుద్ధ పరచును గాక. ఆమేన్. చాలా మంది మనం చూస్తా ఉంటే మన లోపాలు మనం చూసుకోం, కానీ ఎదుటి లోపాలు ఎత్తి చూస్తూ ఉంటారు. వాక్యం ఏం తెలియపరుస్తుందంటే మొదటగా నిన్ను నీవు పరిశోధించుకోవాలండి. వాళ్ళకి సలహాలు ఇచ్చేటప్పుడు నీ జీవితం ఎలాగుందో చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారని నువ్వు చెప్పేటప్పుడు చక్కగా మంచి మాటలు చెప్పేవన్నా మంచిదన్నా అంటారు. తర్వాత ఏమంటారంటే వాళ్ళ ఇళ్ళలో చూసుకోవచ్చుగా, లేడా అలాంటి వాళ్ళు ఉన్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుగొనడం ద్వారా మనలో ఉన్నటువంటి లోపాలు దేవుడికి తెలియపరిచి దాని నుంచి మనం విడుదల పొందుకోగలిగితే దేవుడు ఏం చేస్తారంటే హిస్సోపుతో నీ పాపములను కడిగి వేసి హిమము కంటే తెల్లగా నిన్ను దేవుడు మార్చును గాక. అట్టి మనసు దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తారీఖున దేవుని మాటలు తెలియపరుస్తున్నటువంటి నాతోనూ మీతోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలని ఆలోచన కలిగి ఉండాలి. నీవు అపరిశుద్ధంగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. నీవు పరిశుద్ధపరచబడితే నీ జీవితం మార్చబడిద్ది. నీవు పరిశుద్ధపరచబడితే నీ మాట మార్చబడిద్ది. నీవు పరిశుద్ధపరచబడితే నీ క్రియలు మార్చబడతాయి. నీవు పరిశుద్ధపరచబడితే నీ మాటలు, నీ నడవడిక, నీ యొక్క తలంపులు సమస్తము దేవుడు మార్చివేసి దేవుడికి ఏది ఇష్టమో అలాగా దేవుడు నిన్ను నడిపించును గాక. ఆమేన్. కనుక కనుక్కుందాం, కనుగొందాం ఏ లోపం ఉందో. కొంతమంది మనం చూస్తా ఉంటే ప్రేమగా, ఎంత ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. సరే, అదే ప్రేమ ఎప్పుడూ ఉంటుందంటే ఉండదు. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగండి.
మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. హల్లెలూయా. కనుక మనం కూడా ఏకరీతిగా ఉండాలి. మనుషులు ఉన్నప్పుడు ఒకే మాట, లేనప్పుడు ఒకే మాట. ఈ మాట ఏం చేస్తామంటే ఈ నాలుక అగ్ని వంటి నాలుక మనల్ని పాతాళంలోకి నడిపించిందంటండి. హల్లెలూయా. కనుక మన మాటలు, మన క్రియలు, మన తలంపులు ఒక్కసారి మనం కనుగొందాం. ఇక నుంచైనా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం చూద్దాం. నిత్య జీవ గ్రంథంలో నీ పేరు లిఖితమై ఉండాలంటే నీవు పాపము లేని వారువై ఉండాలి. పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే నీలో ఉన్నటువంటి ప్రతి లోపము, ప్రతి ఆయాసకరమైనది, ప్రతి సమస్యను దేవుడు తీసివేసి నీవు కనుగొనిన దానిని దేవుడు నీ యొక్క విషయాల్లో ఆలోచన కలిగి ఉన్నటువంటి ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను దేవుడు పరిశుద్ధ పరచును గాక. ఆమేన్. రెండో పాయింట్ మనం చూడగలిగినట్లయితే ప్రత్యేకించబడుట ద్వారా పరిశుద్ధత అండి. ప్రత్యేకించబడుట ద్వారా పరిశుద్ధత. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం.
పోవుడి పోవుడి,
పోవుడి పోవుడి,
అచ్చటి నుండి వెల్లుడి, అపవిత్ర దేని ముట్టకుండా
అచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి.
దాని యొద్ద నుండి తొలగిపో. యెహోవా సేవోపకరణములను మోయువారులారా, మిమ్మల్ని మీరు పవిత్రపరచుకోండి.
యెహోవా సేవోపకరణములను మోయువారులారా, మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. హల్లెలూయా. మమ్మల్ని మనం రెండవదిగా పవిత్రపరచుకునే వారిగా ఉండాలి. ప్రత్యేకించబడేటువంటి స్థితి, పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. అపవిత్రమైనటువంటి వాటి నుండి ప్రత్యేకముగా ఉండేవారుగా మనం ఉండాలి. అంటే పాప సంబంధమైనటువంటి క్రియలు, ఆలోచనలు ఎక్కడ ఉన్నాయో అక్కడి నుంచి మనం దూరంగా వెళ్ళిపోవాలండి. ఎక్కడ ఉండాలంటే మనం ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభు ప్రార్థనలో ఉండాలి, ప్రభు విజ్ఞాపనలో ఉండాలి, ప్రభువుకి ఇష్టమైనటువంటి స్తుతి యాగములో, కీర్తనలో మనం ఉండాలి. హల్లెలూయా. మనం సర్వసాధారణంగా చూస్తామంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎక్కడ పైన ప్రార్థన జరుగుతుంది. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు మాత్రమే ఉంటారు. మిగిలిన వారు వారికి ఇష్టమైనటువంటి స్థితిలో ఉంటూనే ఉంటారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము అపవిత్రమైనటువంటి వాటి నుంచి ప్రత్యేకముగా ఉండేవారిగా ఉండాలి. కొంతమంది మనం చూస్తా ఉంటే దేవుణ్ణి నిత్యము ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, ప్రభు ఉన్నాడు నాకు తోడుగా అంటా ఉంటాడు. పిల్లి ఎదురొస్తే ఎదురుపోరు. ఏమంటే పిల్లి ఎదురొచ్చిందని ఎదరు. ఇంకా మరి బాధాకరమైన విషయం ఏంటంటే మనుషులు ఎదురొచ్చారని ఎల్లవాళ్ళు కూడా మనం ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి మూఢనమ్మకాలు, భక్తి లేనటువంటి జీవితాలు మనం విడిచిపెట్టాలండి. అపవిత్రమైనటువంటి ఆలోచనలు మన దరిదాపులో కూడా రావడానికి వీలు లేదు. నేను పరిశుద్ధులు కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడి.
కనుక ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి మన దేవుని యందు మనం ప్రత్యేకించబడినటువంటి వారుగా ఉండగలిగితే మన దేవుడు మనల్ని చూచు ఉన్న దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. తప్పకుండా మనల్ని ప్రతి విషయమైనటువంటి విషయాల్లో ప్రత్యేకించబడేటటువంటి కృపతో నడిపిస్తాడు. మూర్ఖపు జనాల నుండి మనల్ని ప్రత్యేకపరుస్తాడు. నిష్ఫలమైనటువంటి క్రియల నుండి మనల్ని దేవుడు ప్రత్యేకపరుస్తాడండి. ఈ ప్రత్యేకమైనటువంటి స్థితి మనం, ఆ పరిశుద్ధత మనం పొందుకోవాలంటే మన హృదయం ఖాళీగా ఉండాలి. హృదయంలో కోపం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, వేరే వేరే ఉండటానికి వీలు లేనే లేదు. ఈ హృదయంలో ఏదైతే మనం పొందుకుంటామో అది మెదడుకి పంపిస్తుంది. ఆ మెదడు ఏం చేస్తారంటే అది చేయాలని తెలియపరుస్తుందండి. హృదయం నిండా దేవుని వాక్యం అనేటువంటి విత్తనం ఉందనుకోండి, ఆ వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఆ వాక్యం మనల్ని ప్రభువుకి సమీపంగా నడిపిస్తుంది. ఆ వాక్యం మనల్ని శ్రేష్టమైనటువంటి మార్గాల్లో నడిపిస్తుంది. ఆ వాక్యం మనల్ని పరిశుద్ధపరిచి పరలోకానికి చేరుస్తుందండి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ లోకంలో నీకు ఆస్తులు అంతస్తులు అవి కావాలి ఇవి కావాలని ఆలోచనలు విడిచిపెట్టి పరలోకంలో నాకు ఒక స్థానం కావాలని అలా ప్రత్యేకించబడినటువంటి స్థితి మనం కలిగి ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజెంట్ పరలోకంలో పలానా పలానా పేర్ల మీద పరలోకంలో స్థలాలు సిద్ధపరచబడుతున్నాయి. కనుక పరలోకంలో స్థలం నీకు ఇవ్వాలంటే ఈ లోకంలో నీవు దేవుని వాక్యానికి లోబడి కట్టుబడి వాక్యానుసారంగా జీవించవలసిందే, పరిశుద్ధంగా ఉండవలసిందే. దేవునికి ఇష్టమైనటువంటి స్థితిలో, భక్తిలో, యథార్థతలో, దేవుని ప్రేమించేటువంటి స్థితిలో ఎవరైతే ఉంటారో వారు తప్పకుండా పరలోకము వెళ్ళబడతారండి, చేర్చబడతారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యేకించబడడం ద్వారా పరిశుద్ధత అండి. నీలో ఏదుందా అపవిత్రమైనటువంటి ఆలోచనలు ఉన్నాయా, తలంపులు ఉన్నాయా, మూర్ఖపు ఆలోచనలు తలంపులు ఉన్నాయా, వాటిని విడిచిపెట్టాలి. అందుకని కీర్తనలో మొట్టమొదటి మనం చూస్తా ఉంటే ఇందాక చదువుకున్నాం మనం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుని చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రత్యేకించబడాలంటే మన యొక్క నిత్యము వాక్యము ధ్యానించేవారుగా, వాక్యానుసారంగా జీవించేవారుగా, నిత్యము ప్రార్థించేవారుగా, నిత్యము ప్రభువుకి మనం విన్నవించుకునే వారుగా మనం ఉండగలిగితే తప్పకుండా ఆ స్థితి నీవు ప్రత్యేకించబడేటువంటి స్థితి కలిగి ఉంటావు. అందులో నీకు దేవుడు పరిశుద్ధత ఇచ్చి ప్రతి లేమి, ప్రతి కొరత, ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను దూరపరిచి నిన్ను దేవుడు ఘనపరచును గాక. ఆమేన్. మనం సరసారం చూస్తామంటే అందరు మనతో మంచిగా ఉన్నట్టే ఉంటారు. కానీ నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మనుషులు మంచోరు, వారి మనసులు మంచివి కాదు.
అంతేనా? మనుషులు మంచి వాళ్ళ మనసులు ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అపవాది వారి మనసులో చేరి మనల్ని లేనిపోయిన మాటలు మాట్లాడటం, మనల్ని దూషించడం, మన అవమానపరచడం. బంధువులు ఎవరెవరో కాదు, ఇంట్లో వాళ్ళే జరుగుతున్నారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మనం ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుంటా ఉంటే, అబ్బో వచ్చిందన్న భక్తురాలు, అబ్బో ప్రార్థన ఏం పర్లా అనుకోని 2 రోజులు అంటాడు, 3 రోజులు అంటాడు, వదిలేయాలి. మనకేం జరిగిందంటే ఇప్పుడు అసూయ ఒకలాంటి ఆలోచన వచ్చి కొన్ని రోజులు చేస్తా ఉంటాం. ఒక్కొక్కసారి ఏమైందంటే ఆ ప్రార్థన చేయకుండా కూడా అపవాది మానేస్తాడు. ఈలోపు ఇష్టమైన టీవీ పెట్టడం, ఆ ఉన్న అపవాది క్రియలు ఆగుతాయా? మనం ప్రార్థన చేస్తా ఉంటే సౌండ్ పెంచుతూ ఉంటాడు. మనం ప్రార్థన చేస్తా ఉంటే మాటలు పెరుగుతూ ఉంటాయి. మనం ప్రార్థన చేస్తా ఉంటే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమయంలో దానియేలు వలె సింహాల బోన్లో పడవేసేటువంటి స్థితి నీకు ఎదురవుతున్నప్పటికీ భక్తి కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే అపవిత్రమైనటువంటి క్రియలు, మాటలు, దుష్కారాలు ఒకవేళ ఉన్నప్పటికీ ఒకానొక దినంలో అవి లేకుండా చేసి నీకున్నటువంటి భక్తిని, నీకున్నటువంటి పరిశుద్ధత, నీకున్నటువంటి యథార్థతను బట్టి లూదియ వలె నీ కుటుంబాన్ని దేవుడు మార్చును గాక. ఆమేన్. మన భక్తి ఎలా ఉండాలంటే మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలండి, మన కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి మన భక్తి. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైనటువంటి జీవితం ఎక్కడి నుంచైనా మనం కలిగి ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉండటానికి వీలు లేనే లేదు. పరిశుద్ధమైనటువంటి జీవితం మనం కలిగి ఉంటే దేవుని ద్వారా ఈ క్రిస్మస్ దినాల్లో కొన్ని కొన్ని బహుమతులు మనం అందుకోబోతున్నాం. దేవుడు మనకు దయచేయబోతున్నాడు కనుక ఎవరైతే ఈ నూతన సంవత్సరం దినాల్లోకి వెళుతూ ఉన్నారో ఇక నుంచైనా నీవు పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి, దేవుని ప్రేమ కలిగి, దేవుని కృపలో, దేవుని యొక్క దయలో నీవు ఉండగలిగితే నీ జీవితంలో దేవుడు నూతన సంవత్సరం ఒక క్రియ, అద్భుతమైనటువంటి కార్యము దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రత్యేకించబడడం ద్వారా పరిశుద్ధత. చివరిగా మూడో పాయింట్ చూద్దామండి. మూడవ మాట, తీసి వేసుకోవడం ద్వారా పరిశుద్ధత. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. సామెతల గ్రంథము 13వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
నేను అంటాను, ఇప్పుడు మీరు దేవుని మాటలు వింటున్నారు, మీకు ఇప్పుడు జ్ఞానం ఒకటి కలుగు చేస్తా ఉంటాడు. ఆ జ్ఞానం ఏందో తెలుసా? నిజమే కదా, నేను పలానా రోజు పలాగా మాట్లాడాను, పలాగా ఉన్నాను కనుక వాటిని విడిచిపెట్టాలి. అదే దైవ జ్ఞానము. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం వేటిని తీసివేసుకోవాలి? గర్వాన్ని తీసేసుకోవాలండి. గర్వం ఏం చేస్తా ఉంటుందంటే మనల్ని లేనిపోయినటువంటి ఇబ్బందులకు తీసుకువెళ్తూ ఉంటుంది. గర్వము లేని వారిగా మనం ఉండగలిగితే అట్టి వారికి పరిశుద్ధత దేవుడు దయచేస్తాడు. ఈ గర్వం ఏం చేస్తా ఉంటుందంటే అందరిలో నేను ఘనపరచబడాలి, అందరిలో నేను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, అందరిలో నేనంటే ఒక ఖ్యాతి, ఒక ప్రఖ్యాతి కలిగి ఉండాలనుకుంటా ఉంటారు. ఆ గర్వం వల్ల ఏమైందంటే లేనిపోయినటువంటి అంధకారమైనటువంటి స్థితిలో, ఇబ్బందికరమైనటువంటి స్థితిలో పడిపోయేటువంటి వారు చాలా మంది ఉండనే ఉన్నారు. అందుకని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, దేవుని దృష్టిలో తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. కనుక గర్వం మనం తీసివేసుకోవాలండి. మనలో దేవునికి ఇష్టమైనటువంటి సమస్తాన్ని తీసివేసుకోవాలి. అంటే ఆటంకంగా ఉన్నవి ఏమైతే ఉన్నాయో దేవునికి మనకి వాటిని తీసివేసుకోవాలంటండి. మనలో ఉన్నటువంటి ప్రతి విషయాల్లో దేవునికి ఇష్టమైనటువంటి వాటిని తీసివేసుకోకుండా నేను పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, దేవుని కృపలో దేవుని దయలో ఎదగాలి, పరలోకంలో చేర్చబడాలంటే కుదిరిద్దా? యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తూ ఉన్న సందర్భంలో ప్రభువా ప్రభువా పరలోకం చేర్చబడాలంటే నేనేం చేయాలన్నప్పుడు నీకున్నంత ఆస్తిని అంతా కూడా అమ్ముకొని పేదలకు అమ్మేయాలని ముఖం చిన్నపుచ్చుకున్నాడంట అతను. ఇక తర్వాత అతను కనపడలేదంట. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఏం చేయబడాలంటే జక్కే వలె మన జీవితం మార్చబడాలి. హల్లెలూయా. జక్కే ఏం చేశాడు? తన కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టాడు, తన కలిగిన సమస్తాన్ని వదిలిపెట్టేశాడు. అప్పుడు స్వయంగా దేవుడే తెలియపరిచాడు, ఇతడు కూడా అబ్రహాము ఇంటి వాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. కనుక మనము గర్వంగా ఉండటానికి వీల్లేదు. మనకి ఆటంకంగా ఉన్నవేదో వాటిని మనం తీసివేసుకోవాలి. ఇంకా ప్రాముఖ్యము మన లోపములను తీసివేసుకోవాలండి. మనలో ఏ లోపాలు ఉన్నాయో వాటిని తీసివేసుకోవాలి. ప్రభు ద్వారా తెలియపరిచి వాటిని తీసివేసుకోగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, నేను మొదలు చెప్పినటువంటి వారి కుటుంబాల్లో మొదట ఆర్థికమైనటువంటి స్థితి, చనిపోవడానికి సిద్ధమైనటువంటి స్థితిలో వారు ఉన్నారు. ఎప్పుడైతే దేవుని వాక్యము వారి చెవిన పడిందో వారి జీవితాలు మార్చబడ్డాయి, వారి బ్రతుకులు మార్చబడ్డాయి, వారిలో పరిశుద్ధత వచ్చింది, యథార్థత వచ్చింది, నీతి వచ్చింది. ఆ నీతి, పరిశుద్ధత, యథార్థతను బట్టి వారిని దేవుడు హెచ్చించి తినడానికి తిండి లేనటువంటి స్థితిలో ఉన్న వారిని కోటీశ్వరులుగా దేవుడు మార్చడానికి గల కారణం ఏంటంటే వారి పరిశుద్ధత కలిగి ఉన్నారు. హల్లెలూయా. కనుక పరిశుద్ధత అవసరం ఎలా సాధ్యపడుతుంది అన్నది దేవుడు మనకు తెలియపరిచాడు. మొదటిగా కనుగొనుట ద్వారా పరిశుద్ధ, నీలో ఉన్నటువంటి పాపాలను కనుగొను, వాటిని విడిచిపెట్టుకో. నన్ను కడుగు ప్రభా, నన్ను శుద్ధి చేయ ప్రభా, ఈ సోపుతో నన్ను హిమము కంటే తెల్లగా మార్చని దేవుని వేడుకొనగలిగితే విరిగి నలిగిన మనసుతో ఇప్పుడే ప్రభు నీ యొక్క జీవితాన్ని, నీ స్థితిగతులను మార్చి నీ హృదయంలో ఉన్నటువంటి బాధలు, శోధనలు, ఇబ్బందులు దేవుడు తీసివేసి నూతన హృదయము దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. రెండవదిగా ప్రత్యేకించబడడం ద్వారా పరిశుద్ధత, అపవిత్రమైనటువంటి వాటి నుంచి మనం ప్రత్యేకించబడాలి. మన మాట మారాలి, మన చూపు మారాలి, మన నడవడిక మారాలి, మన క్రియలు మారాలి. ఎందుకు మారాలంటే మన దేవుడు యొక్క దృష్టి నీ మీద ఉంది. దేవుడు చూచుచూ ఉన్న దేవుడే ఉన్నాడండి. కనుక మూర్ఖపు జనము నుండి మనం ప్రత్యేకించబడాలి. నిష్ఫలమైనటువంటి క్రియల నుండి మనం ప్రత్యేకించబడితే తప్పకుండా పరిశుద్ధత దేవుడు మనకు దయచేస్తాడు. చివరిగా తీసివేసుకున్న ద్వారా పరిశుద్ధత, గర్వాన్ని తీసివేసుకుందాం, అసూయను తీసివేసుకుందాం, ద్వేషాన్ని తీసివేసుకుందాం. దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
ఆ ప్రేమ కలిగి ఉండాలండి. మంచి మనసు కలిగి ఉన్నవారు, పరిశుద్ధత కలిగి ఉన్నారు, యథార్థత కలిగి ఉన్నవారు చేసేది ఏంటంటే ఇరుగు పొరుగు వారి గురించి ప్రార్థన చేస్తారు. ఇరుగు పొరుగు వారు అభివృద్ధులు కావాలని ప్రార్థిస్తారు. ఇరుగు పొరుగు వారు బాగుండాలని ప్రార్థిస్తారు. ఆ ప్రార్థన ఏం చేసిందంటే ఇరుగు పొరుగు వారిని అభివృద్ధి పరుస్తూ వారికంటే నిన్ను దేవుడు అభివృద్ధి పరుస్తాడు, వారికంటే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉందాం. నేను పరిశుద్ధులు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండునని దేవుడు ఎలాగైతే తెలియపరిచాడో ఆ పరిశుద్ధత కలిగి ఉందాం. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఆలోచనలు, తలంపులు, లేకపోతే వేరే వేరే విషయాలు విడిచిపెట్టి దేవుని వాక్యము ద్వారా, దేవుని ప్రార్థన ద్వారా, దేవుని స్తుతి ద్వారా, దేవుని కీర్తన ద్వారా మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. దేవుడు మన జీవితంలో ఉన్నతమైనటువంటి కృపతో, కాపుదలతో, ఆయన ఉన్నతమైనటువంటి గొప్ప గొప్ప ఈవులతో దేవుడు మనల్ని ముందుకు నడిపించి బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. కనుక ఆయన రాజ్యములో ఉండే వారికి పరిశుద్ధత అవసరం. అది ఎలా సాధ్యపడింది దేవుడు తెలియపరచాడండి. పరలోక రాజ్యం చేర్చొద్దాం మనందరం. పరలోక రాజ్యం చేరబడాలా లేదా? చేరాలి. పరలోక రాజ్యం చేరాలంటే ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి. ఈ జీవితం అంతా కూడా యుద్ధ జీవితం, దేవుడు పరీక్షించే జీవితం. ఈ పరీక్షించే జీవితంలో ప్రభువుకి ఇష్టంగా, ప్రభువుకి ప్రీతికరంగా, ప్రభు యొక్క మార్గాల్లో నడిచేటువంటి అట్టి భక్తి, అట్టి యథార్థత, అట్టి విశ్వాసం మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఈ పరిశుద్ధత నిన్ను పరలోకం చేర్చింది. ఈ పరిశుద్ధత నీ మాట మార్చింది. ఈ పరిశుద్ధత నీ స్థితి మార్చింది. ఈ పరిశుద్ధమైనటువంటి జీవితం నీ నడవడిక మార్చి, నీ క్రియలు మార్చి దేవునికి ఇష్టమైనటువంటి జీవితం దేవుడు నీకు పరిశుద్ధమైనటువంటి జీవితం దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్న ఒకసారి ప్రభువుని అడుగుదాం, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నాకు దయచేయదేవా. ఇదిగో ప్రభు, కనుగొనుడు ద్వారా పరిశుద్ధ అన్నా. ఇదిగో తండ్రి, ఈ క్రియలు, ఈ కార్యాలను చేసిన వాటి నుంచి నన్ను దూరపరచుదేవా. రెండోదిగా తండ్రి, ప్రత్యేకించబడిన ద్వారా పరిశుద్ధత, అపవిత్రమైనటువంటి ఆలోచన, తలంపులు, ఆ క్రియల నుంచి నన్ను పరిశుద్ధపరచని ప్రార్థన చేసుకున్నాం. మూడోదిగా తీసివేసుకున్న ద్వారా దేవునికి ఇష్టమైనటువంటి వాటి అన్నింటినీ, గర్వము, అసూయ, అహంకారం తీసివేసుకోవాలని ప్రభువును వేడుకుందాం అండి. ప్రార్థనలు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా దేవుడు మన మధ్య ఉన్నాడు, మన ప్రార్థన ఆలకిస్తున్నాడు కనుక హృదయపూర్వకంగా విరిగి నలిగిన మనసుతో మనం ప్రార్థన చేయగలిగితే నీకు ఉన్నటువంటి ప్రతి కార్యములు దేవుడు తీసివేసి ఈ క్షణమునే దేవుడు నీకు పరిశుద్ధతని దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మీకే స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభువా, పరలోకం చేర్చబడాలంటే పరిశుద్ధత అవసరం మీరు తెలియపరిచారు. నేను పరిశుద్ధులు కనుక మీరు కూడా పరిశుద్ధులైన తెలియపరిచారు తండ్రి. కనుక నేను ప్రభువా, కనుగొనుడు ద్వారా పరిశుద్ధ తండ్రి, మాలో ఉన్నటువంటి లోపాలు తీసివేసుకుంటూ మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ప్రార్థన ద్వారా సమస్త మీకు తెలియపరుస్తున్నా తండ్రి. వాటన్నిటి నుంచి మమ్మల్ని తండ్రి పరిశుద్ధపరిచి ఇస్సోపుతో మమ్మల్ని మీరే కడగండి ప్రభా. హృదయ శుద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇదిగో నాయన ప్రభా, విధంగా తండ్రి అపవిత్రమైనటువంటి వాటి నుంచి మమ్మల్ని ప్రత్యేకపరచండి ప్రభా. మూర్ఖపు జన్మ నుంచి మమ్మల్ని ప్రత్యేకపరచండి తండ్రి. నిష్ఫలమైనటువంటి పనికిరానటువంటి క్రియల నుంచి మమ్మల్ని ప్రత్యేకపరచండి తండ్రి. ప్రత్యేకించబడడం ద్వారా పరిశుద్ధత తెలియపరచావు తండ్రి. ఆ పరిశుద్ధత మీరు మాకు దయచేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన ప్రభా, తీసివేసుకున్న దాని పరిశుద్ధత నాయన ప్రభా, గర్వాన్ని తీసివేయండి ప్రభా, అసూయని తీసివేయండి తండ్రి, ద్వేషాన్ని తీసివేయండి తండ్రి. ఆయన ప్రభా, ఏదైతే మాలో నాయన తండ్రి మీకు అవిధేయతగా ఉందో, ఏదైతే మాలో మీకు ఆయాసకరంగా ఉందో దాన్ని తీసివేయండి ప్రభా. దేవా నాయన తండ్రి, నీ యొక్క బిడ్డలుగా నీ కృపలో నీ దయలో ఎదిగేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మీరే తోడుగా ఉండి బలపరచండి తండ్రి. పరిశుద్ధత మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరలోకం చేర్చబడాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉండాలని తెలియపరచావు తండ్రి. కనుక నాయన ప్రభా, ఈ ప్రార్థన చేసుకున్నటువంటి మా అందరి జీవితంలో పరిశుద్ధతను మీరు దయచేయండి తండ్రి. మాలో ఉన్న లోపాన్ని తీసివేయండి తండ్రి. హిస్సోపుతో తండ్రి కడగమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి బిడ్డ యొక్క జీవితంలో మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకేనైనా తండ్రి మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాము తండ్రి. దేవా మీకే స్తోత్రం. పాపం రక్షించు దేవా, మమ్మల్ని కాపాడు దేవా, మమ్మల్ని నడిపించు దేవా, మమ్మల్ని పోషించు దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా, ఇంతవరకు మా జీవితంలో ఏ ఏ విషయాల్లో తండ్రి మేము ఆలోచన కలిగి ఉన్న వాటి అన్నింటినీ తండ్రి మీరు కడుగుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. శుద్ధి చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, పరిశుద్ధమైనటువంటి జీవితం మీరు మాకు దయచేస్తున్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాం తండ్రి. పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉంటే వారి జీవితంలో ఆనందము, సంతోషము, సమాధానం ఉంటుంది ప్రభా. పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉంటే నాయన తండ్రి మీరే వారి గృహంలో వారి హృదయంలో ఉంటారని తెలియపరిచారు తండ్రి. అంటే పరిశుద్ధ మా అందరికీ మీరు దయచేసి మీ కృపలో మీ దయలో నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. ఎందుకో తండ్రి, ప్రార్థన చేస్తున్న బిడ్డలందరి జీవితంలో మీరు పరిశుద్ధ పరుస్తూ ఈ నూతన సంవత్సరంలో కొద్ది దినాల్లో వెళుతుండగా వారి జీవితంలో ఒక అద్భుత కార్యం మీరు జరిగించి మీ కృపలో మీ దయలో ఉన్నతమైనటువంటి సాక్ష్యం చెప్పేటువంటి రూపం అటు రీతిగా మీ యొక్క బిడ్డల జీవితంలో ఒక గొప్ప కార్యం మీరు జరిగించమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైనటువంటి నామమున ప్రార్థించి అడిగి వేడుకొని ప్రార్థించిన వాటన్నిటిని మేము పొందుకొని ఉన్నాము మా తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.